ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మా ఏరు మీ మా అమ్మ వాళ్ళు జనాభా నుంచి పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి సార్ ఇప్పుడు ఫోన్ చేశారు కదా వన్ జీరో దేని గురించి చేశారు నాకు ఎమర్జెన్సీ ఉంది చెప్తున్నా అన్కాన్షియస్ అన్కాన్షియస్ ఉన్నాయి కాబట్టి చెప్తాను నేను ఏమైంది మీకు అని అడుగుతున్నా ప్రాబ్లం ఏమైంది నాకు బిజీ చెప్తున్నారా నాకు చెప్తున్నా ఇప్పుడు నాకు పోయేంత చెప్తున్నా నడిచేంత లేదు చెప్తున్నా బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా చెప్తున్నా చాలా ఇబ్బంది ఉంది అన్కాన్షియస్

అంబులెన్స్ ఉంటా అండి ఏమైనా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తాం అంటున్నా ఇది జనగాం పోయే బండి కాదు బోని డిస్టిక్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటది హాస్పిటల్ తీస్తాం ఓకేనా సరే చెప్పాను కదా సార్ చిన్న సార్ నాకు బస్ బస్ ఫెసిలిటీ సార్ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్నా నీకేమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ లో అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే హాస్పిటల్కి వెళ్దాం కదండి నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ జీరో రాదు అట్లా మరి అక్కడ జాయిన్ అయ్యారు పదండి భోనీర్లో ఇది జనగామికి వెళ్ళదండి ఈ అంబులెన్స్ జనగామికి వెళ్ళదు భోనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సరే నాకు బ్యాగ్ కూడా లేదు సార్ ఎవరు వన్ జీరో ఎయిట్ అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే తీసుకోపోతారు తప్ప ఇప్పుడు బస్సులు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నావు అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నా హాస్పిటల్ తీసుకెళ్తా ಜನಗಮ್ಲ ಇಜ್ ಜನಗಮ್ ಕೊಚ್ಚಾ ಅದು ಕಾದಂಡಿ ಇಕಡ ಬೋನಿಗೀರ್ ಆಸ್ಪಟಲ್ ಬೋನಿಗೀರ್ ಬಂಡ್ ಇವಿ ಬೋನಿಗೀರ್ ದಕ್ಕರ ಬೋನಿಗೀರ್ ಆಸ್ಪಟಲ್ ಇಲ್ಲ ಜಿನ್ ಸರ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ us and press the bell icon for more interesting updates